పకోడీలు పకోడీలు ఇదిగోండి చూడండి. పకోడీలు ఎవరన్నా తెల్ల పకోడీలు వేస్తారు, కొంచెం ఎర్ర పకోడీలు వేస్తారు. ఏమో చూడండి ఏం పకోడీలు వేసిందో. ఓరు నాయన నల్లగా గాలిపోయిన పకోడీలు వేసుకొని తింటుంది. కాకరమ్మ
సూపర్ అండి. శనగపప్పు ఇంత, శనగపిండి ఇంత, వరిపిండి ఇంత. రాత్రి ఆ దోశలు తెచ్చుకున్నాను, ఇంత పిండి ఉంది అది. దాంట్లో అన్ని ఉల్లిపాయ ముక్కలండి, అన్నేమో పచ్చిమిరపకాయల ముక్కలు వేసి పకోడీలు వేసాను.
ఓరే నాయన దోశ పిండి కలిపినావు దాంట్లో?
ఇప్పుడు లేచాడండి తొమ్మిదింటికి.
దోశ పిండి కలిపినావా? అస్సలు తినను నేను, నువ్వు తినమన్నా నేను తినను.
వెళ్తావా? ఆవిడకి ఇచ్చేసి వస్తావు కొన్ని, మళ్ళీ నేను కింద దిగలేను.
ఎవరికి నెంబరు?
ఆంటీకి
నేను లేచింది ఇప్పుడు, ఎక్సర్సైజులు చేసుకోవాలి,
మాట్లాడకుండా వెళ్ళి ఆరింటికి లెగితే ఎక్సర్సైజ్ చేయి.
స్నానం చేయాలి, ఎన్ని పనులు ఉన్నాయి
మళ్ళీ పదకొండు ఇంటికి వెళ్తే ఫుల్ రష్ అక్కడ, వంద మంది వస్తారు భోజనానికి.
ఎక్కడ.
గమ్మున
గమ్మున లేవు, నేను గమ్మున లేవను. నీకు
ఏమండి, ఒక దుర్మార్గుడు నా మీద వేసుకుంటున్నాడు, ఆ కర్మ ఆడిదే అండి, అందుకే వదిలేశాను. నా ఇందు తిని నా ఇందు సంపాదించుకునే ఉన్నవాడు నా మీద మాట్లాడుతున్నాడు, ఇంకేమనుకోనండి.
ఓ అమ్మా, ఓ అమ్మా, అవసరమా అమ్మా?
నేను నిన్ను అనలేదు కదా,
ఎందుకు అవన్నీ పిచ్చి మాటలు?
తప్పు లేదండి, కష్టం, నా కష్టార్జితం, రక్తం పిండి వేసానండి యాక్షన్.
అవసరం లేదు, వదిలేయి.
ఇవాళ నన్ను ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడండి ఒకడు, ఏం చెప్పనండి.
ఓ అమ్మా,
అందుకే మా ఊళ్ళో అమెరికా నుంచి ఫోన్లు చేస్తున్నారండి, వద్దు నమ్మొద్దు వాళ్ళని నమ్మొద్దు అని.
నేను ఇంకా
ఇప్పుడు నమ్మానండి నేను.
పకోడీలు తింటే కడుపు నిండిద్దా కనుక నీకు?
మూడోసారి ఇప్పుడు ఏమండి దీంట్లో చికెన్ వేసానండి, చికెన్ ముక్కలు కలిపి.
చికెన్ ముక్కలా? కార్తీక మాసంలో చికెన్ తినకూడదు అంటే నువ్వు
నేను ఏమన్నా ఇప్పుడు పూజ ఇవాళ శనివారం నేను పూజ చేశానా?
చికెన్ ముక్కలు కలపలేదు ఏం కలపలేదు అండి, అన్ని అబద్ధాలు ఆడుతుంది.
నేను ఏం చేసినా జన్మ తన్నించిపోతుందండి తిండి. మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎలా భోజనాలు పెట్టేది అని అనుకున్నాడు వాడికి, పంజాలు తినేసి వాళ్ళు నన్ను తిడుతున్నాడు. చూసారా, ఎవరు ముట్టుకెళ్ళాడండి, ఆడిది తప్పు కాదు. ఎవరు ముట్టుకెళ్తే మాత్రం నేను తెలియదు లక్ష్మమ్మ ఏంటో అని. జప ఏం చేశాడండి, ఆడ మాట నమ్మి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు? అలాగే వీడు వెళ్ళొద్దు, వీడికి రోగం రావాలండి. నా మీద వేసుకుంటే ఎవరికైనా సరే రోగం వస్తుంది. వీడు అప్పుడే తెల్లారు లేసాక మూడో వీడియో తెస్తున్నాడండి వాడు.
కనకమ్మ నువ్వు పకోడీలు తింటావా? ఆ పకోడీ
ఆవిడ అంటున్నారు, బయట ఇద్దరు అడిగారు, ఏంటి మీ అబ్బాయి కూడా రాలేదేంటి అంటున్నాడు.
మరి చూసినావా ఎంత ఫేమస్?
ఇక్కడ నన్ను ఎవరు ఎత్తుపోరలేండి అన్నాను. అదేంటండి అన్నాడు. అంటే కొడుకుని లేక ఇంకా లేకలేదా? రాత్రి అంతా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడమ్మా ఆంటీలతోటి అమ్మాయిలతోటి అన్నారు.
ఆ, ఏమన్నారు ఆ పాటకి?
మరి ఏజ్ అబ్బాయి కదండి అన్నారు.
ఓహో, సపోర్ట్, ఫుల్ సపోర్ట్ చేశారు అయితే నాకు.
నేను అందుకే నిన్నేం అంటలేదు. కాకపోతే ఆరోగ్యం పాడు చేసుకోకమ్మా, అంతసేపు ఫోన్లు మాట్లాడకమ్మా, లిమిట్గా మాట్లాడు. మన కంచులు మన ఆడోళ్ళు వదలరు, నాకించేస్తారు. తర్వాత నీ ఇష్టం.
కనకమ్మ, నేను నువ్వు అనుకున్నట్లుగా మాట్లాడట్లేదు కనకమ్మ. ఫ్రెండ్షిప్.
రాత్రి రెండింటి వరకు అబద్ధం అని గుండె మీద చేయి చెప్పి ఎందుకు మెలుగాను?
నాకు నిద్ర రాలేదు, మెలుగ్గా కూర్చున్నా.
మరి ఎవరితో రెండింటికి వరకు ఎవరితో మాట్లాడుతున్నావు?
రోజు రాత్రిపూట కూర్చుంటున్నాను నేను, ఎప్పుడో ఒకసారిగా.
రాత్రి రెండు గంటలు ఎవరితో మాట్లాడుతున్నావు అదే చెప్పు.
నేను ఏదన్నా తప్పుగా మాట్లాడినా ఫోన్ చెప్పు, నువ్వు చెప్పు.
అడ్డగోలి మాట్లాడుతూ రాత్రి రెండింటికి ఎవరితో మాట్లాడుతున్నావు?
అడ్డగోలిగా నేను మాట్లాడినా ఫోను అది చెప్పు నాకు ముందు. నేను రోజు తొమ్మిదింటికి పడుకుంటున్నా, నిన్న నాకు నిద్ర రాలేదు, బయటికి పోయి వచ్చిన.
మరి ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎక్కడ ఫోన్ మాట్లాడినా నేను? కొద్దిసేపే మాట్లాడింది.
కొట్టానంటే మామిడి చెట్టు కింద రెండు గంటలకు మాట్లాడుతూ దెయ్యం పడుతుంది, ఎలా రా మీ అమ్మతో చెబుతాను అన్నా.
నేను కొద్దిగా సేపే మాట్లాడింది ఫోను. మరి నీకు ప్రతిసారి ఫోనే కనిపిస్తుందేమో నా చెవి దగ్గర భూతద్దాల నుంచి. కొద్దిసేపు అన్నా భూతద్దాలు తీసి పక్కన పెట్టు, ఊరికే పెట్టుకోకు. నడు ఇంక పోదాం గుడికి.
స్వామీజీ కూడా ముట్టు కడుక్కోకుండా వచ్చేస్తావా?
నేను స్నానం చేసి వస్తా, ఈ లోపు నువ్వు నడు.
నడు.
ఎక్కడో గుడి తెలియదు కదా, గుడి ఎతుకుతా ఉండనే వస్తా.
ఏంటి యాక్షన్ చేయకు,
గుడి ఎతుకుతా ఉండి వస్తా. మరి గుడి తెలియకుండా ఎట్లా పోతాం మనం?
నేను ఎటు వెళ్తే అటు నాకు కూడా రా.
అడుగుతూ పోదాం ఆ రోడ్డు మీద. చెప్పు ఒకసారి చెప్పు నువ్వు.
లక్ష్మీదేవి గుడి
ఎవరిని అడిగి పోవాలి ఇప్పుడు, ఎట్లా తెలుసుకోవాలి?
రాజు లక్ష్మీదేవి గుడి అంటే తెలుసు, నా బీపీ తెప్పించుకో. దాంట్లో మిచ్చరం తిను, నీకనే కొన్నాను కేజీ.
మిక్చర్ నాకని కొన్నావా? ఎక్కడుంది?
అదిగో
ఓకే, స్నానం చేసి వచ్చి తింటా. పకోడీలు తిను, ఇంకొన్ని తిను, ఇంకొన్ని వేసుకొని తిను.
ఇంకొద్దులే,
తిను తిను, నాలుగు తిను, ఏం కాదు.
నీకు మళ్ళీ కేజీలు కేజీలు తిన్న ఒక లిమిట్గా తింటా.
నాలుగు తిను, ఏం కాదు. కానీ నాలుగు తిను పకోడీలు.
నిన్న నిన్న మొఖం దుబ్బిపోయింది. రాత్రి అంటున్నారు మర్చిపోయిన ఆంటీ గారు ఎవరో ఓ ఫోన్లో మాట్లాడుతున్నారు, ఎవరండి కొడుకు ఒక్కళ్ళు ఇద్దరమేమని అడుగుతున్నారు.
అబ్బా, నేను అసలు ఫోనే మాట్లాడలేదు, ఫోన్ మాట్లాడుతున్నారు ఎవరండి?
లైటు తెల్లవారులు వేసే ఉంది.
అంత సీన్ లేదు.
ఎటు చూస్తున్నా? మెల్లి కళ్ళు కనిపిస్తున్నాయి. కళ్ళజోడు తిత్తే మెల్లి కళ్ళు కనిపిస్తాయి నీ.
ఏం కనిపిస్తే పిల్లిగడ్డ మెల్లకన్నా.
మెల్లి కళ్ళు, మెల్లి మెల్లి కళ్ళు.
మరి నేను సైడ్ చూస్తున్నాను కదా.
తినవా ఇంకా పకోడీలు? చాలా ఇంకా పకోడీలు.
కాదు, నీకు మళ్ళీ కేజీ తిన్నమ్మా,
ఇంకా నాలుగు వేసుకో, ఇంకా నాలుగు వేసుకోమ్మా, ఏం కాదు తినమ్మా,
నీకు మళ్ళీ కేజీ తిన్నా అన్నా.
తినమ్మా కనకమ్మా.
ఇదిగోండి కేజీ చూసారా,
చూసా చూసా ఎండిపోయిన పకోడీలు
మెత్తబడిపోతాయి.
మెత్తబడిపోతాయని దిండేస్తావా నువ్వు? తీ.
పైన ప్లేట్ లేదా?
ఇంకా నడు స్నానం చెప్పా, ఇంకా గుడికి పోదాం.
నేను పొద్దునే స్నానం చేసాను, మళ్ళీ స్నానం చేయి అనుకో, దొంగను నవ్వుకో. ఆవిడ ఇంతగా పని చేస్తే ఫోన్ మాట్లాడుతుంది ఆవిడ.
అట్లా ఉండాలి పని చేసుకుంటూ. ఆడవాళ్ళు ఎప్పుడు పని చేస్తూ ఉండాలి. నువ్వు ఉన్నావు పనే చేయవు అసలు.
నీ దశ మంచిది, నా దగ్గర పడ్డావు.
సరే కనకమ్మ, బాయ్ కనకమ్మ, వెళ్ళొస్తా ఇంకా బయటికి, ఓకేనా?
Bye,
Bye bye, టా tata tata tata,
see you, see you, bye bye.
see you.
తడిగుడ్డు.